Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు మొన్నటి దినమందు జన్మదినము అన్న దాని మీద మోషే జన్మదినము గురించి మాట్లాడుకున్నాము. మోషే జన్మ నిజంగా ఇశ్రాయేలీలను ఐగుప్తు నుండి విమోచించడానికి, ఐగుప్తు నుండి బయటకు తీసుకురావడానికి మోషేని దేవుడు గొప్ప సాధనంగా వాడుకున్నాడు. నిజంగా మోషే ఎంత కోపిష్టో అంత సాత్వికుడుగా మార్పు చెందబడ్డాడు. నిజంగా ఆయన జన్మ ఇశ్రాయేలుకి గొప్ప విమోచన కలిగిందని చెప్పాలి. కనుక నిజంగా మోషే జీవితము ఎంతైనా ఇశ్రాయేలుకు దీవెనకరంగా ఉంది. ఈరోజు మీకు మరొక భక్తుడిని పరిచయం చేయాలని ఆశిస్తున్నాను. లూకా సువార్త 1వ అధ్యాయము 17వ వచనంలో ఒక యాజకుడు ఉన్నాడు. ఆయన పేరు జకర్యా, భార్య పేరు ఎలిజబెతు. వాళ్ళు మీకు లూకా సువార్తలో కనబడుతున్నారు. వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కూడా వృద్ధులు. ఆయన జాబ్ ఏంటంటే ఆ జకర్యా అనే ఆయన, జకర్యా అనేది పాత నిబంధనలో చిన్న ప్రవక్తలలో ఒక పుస్తకం జకర్యా అనేది. ఆ జకర్యా కాదు నేను మాట్లాడేది ఇప్పుడు. ఆ జకర్యా అనే పేరు కలిగిన బైబిల్లో ఒక పుస్తకం ఉంది చూసారా, ఆయన ప్రవక్త. ఇప్పుడు లూకా సువార్త 1వ అధ్యాయము 17వ వచనం ఉన్న జకర్యా ఉన్నాడే, ఈయనేమో యాజకుడు. వీళ్ళు వృద్ధాప్యానికి వచ్చేశారు, కానీ పిల్లలు లేరు. క్రమము చొప్పున దేవుని మందిరానికి వెళ్ళి దేవుని పరిచేస్తూ ఉండేవాడట. ఆ మాట భలే బాగుంటుంది. తన తరగతి చొప్పున, తన క్రమము చొప్పున, తన వంతు చొప్పున, అంటే ఏ రోజు కూడా తన ఆబ్సెంట్ కాలేదు దేవుడి పరిచర్యలో. అంటే సహజంగా డ్యూటీ ఎక్కడం చాలా కరెక్ట్గా ఎక్కేవాడు. పరిచర్యలోకి రావడం, ఒక 5 నిమిషాలు లేటుగా వెళ్ళడం, ఈయన వచ్చేదాకా వేరే వాళ్ళు వెయిట్ చేయటం జకర్యాకు తెలియదు. చాలా తరగతి, చాలా క్రమం, చాలా పద్ధతి. ఇంత నమ్మకంగా సేవ చేస్తున్నా మరి ఎందుకో ఆయనకు ఒక లోటు ఉంది. జకరియా ఎలిజబెత్కి వృద్ధులైపోయారు, సంతానం లేదు. వీళ్ళు ప్రార్థన చేస్తే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలుగుతున్నారు. దేవాలయంలో యాజకుడు కదా, వచ్చిన వారికి బ్లెస్సింగ్ ఇస్తూ ఉంటాడుగా, వ్యాధిగ్రస్తులు వస్తుంటే చెయ్యేసి ప్రార్థన చేస్తాడుగా, వాళ్ళకి స్వస్థత. పిల్లలు లేని వాళ్ళు వస్తారు కదా, వాళ్ళని ఈయన ప్రార్థన చేసి ఆశీర్వదిస్తే వాళ్ళకి పిల్లలు. వివాహం కావలసిన వాళ్ళు వివాహం కలిగేలాగా. మరి ఈయనకెందుకో పెళ్ళయి వృద్ధాప్యానికి వచ్చేసారు, పిల్లలు లేరు. సహజంగా విశ్వాసులు ఏమనుకుంటారంటే, మా అయ్యగారికే పిల్లలు లేకపోతే ఆయన ప్రార్థన చేస్తే ఇంకా వాళ్ళకేం పిల్లలు కలుగుతారండి? మైగారోళ్ళ పిల్లలకే పెళ్ళిళ్ళు అవ్వకపోతే ఎదుటి వారికి ఇంకా పెళ్ళిళ్ళు అవుతాయి ఏమవుతాయండి? మా అయ్యగారికే స్వస్థత లేకపోతే మేము ప్రార్థన చేయించుకుంటే ఇంకేం స్వస్థత కలుగుద్దండి? అది ఎప్పుడు కూడా ఆత్మీయులు లోతుగా ఉన్నవాళ్ళు అలాగున అనుకోలేరు. భక్తిలో ఎదిగి ఎదగని వాళ్ళు, అభివృద్ధి చెందని వాళ్ళు మాత్రమే ఇలాగున మాట్లాడుకుంటూ ఉంటారు. నిజంగా దేవుడు ఎందుకు ఆయన చిత్తమో పిల్లలు లేకపోవడం అనేది. ఆయన ఏదో తప్పు చేశాడని పిల్లలు లేకుండా లేరు, ఏదో పాపం చేశాడని పిల్లలు లేకుండా లేరు. దేవుడు పరీక్షకు అప్పగించాడేమో, దేవుని మహిమార్థంగా దేవుడు ఆలస్యం చేశాడేమో ఈరోజు. అది గమనించాలి కదా. అది గమనించకుండా వాళ్ళకి లేరు గనక ఇక మేము ప్రార్థన చేయించుకుంటే మా కలగరేమో, అది తప్పు అభిప్రాయం. అది ప్రభువుకి ఇష్టమైనది కాదు. కనుక ఈయన క్రమముగా వెళుతున్నాడు, వచ్చిన వాళ్ళని ఆస్వాదిస్తున్నాడు, ప్రభుకు ధూపం వేస్తున్నాడు, వస్తున్నాడు. ఓ రోజున దేవుని దూత గాబ్రియేలు దేవుని మందిరంలో ప్రత్యక్షమైంది. మనం క్రమముగా మందిరానికి వెళ్ళినప్పుడు, క్రమముగా పరిచయం చేసినప్పుడు ఒక రోజు అనేది ఉంటుంది అని నేను పదే పదే చెప్తుంటా. మనం ప్రార్థన చేసుకుంటూ మనం వెళ్ళాలి, మన వంతు చొప్పున మన పరిచర్య మనం చేసుకుంటూ వెళ్ళాలి. మన కానుకలు, మన దశమ భాగాలు మన క్రమంగా ఇచ్చుకుంటూ వెళ్ళాలి. ఒక రోజు ఉంటుంది. ఆ రోజు ఏ రోజు అనేది చెప్పలేము. ఆ రోజు ప్రభు ఆస్వాదించే రోజు కనుక ఆ రోజు ప్రభు నీకు కూడా చెప్పరు. అనుకోని రోజు ఒక రోజు వస్తుంది నీ జీవితంలో, నీ కుటుంబానికి. ఆ రోజు ఈ జరిగిన ప్రార్థనలు, నువ్వు చేసిన ఆ పరిచర్య, నువ్వు దేవుని కొరకు త్యాగం చేసింది అంతా కొలిచి దేవుడిస్తాడు. అప్పటి వరకు నిరాశ రానికూడదు నీ జీవితంలో. ఈరోజు జకరియాకి దేవుని దూత ప్రత్యక్షమై నీకు ఒక కుమారుడు కలుగుతాడు, అతన్ని బట్టి అనేకులు సంతోషిస్తారు. కొందరిని బట్టి కొందరే సంతోషిస్తారు కదా. ఒక బిడ్డ పుట్టాడు అనుకోండి, అమ్మా నాన్నకు సంతోషం ఉంటుంది, లేదా మేనత్తలకు సంతోషం ఉంటుంది, లేదా పిన్నులకో బాబాయిలకో సంతోషం ఉంటుంది. కానీ ఈ అబ్బాయి ఎలా కాదు, జకరియా ఎలిజబెత్కి ఇవ్వబోతున్న బిడ్డట, ఆ బిడ్డను బట్టి అనేకులకి సంతోషం, అనేకులకి దీవెనకరంగా ఉండబోతున్నాడు ఆ బిడ్డ. అతని జన్మ తల్లిదండ్రుల యొక్క హృదయాలను, పిల్లల వైపు, అనగా అవిధేయులైన పిల్లలను తల్లిదండ్రుల వైపుకు త్రిప్పేవాడుగా, అంటే కుటుంబాలను కట్టేవాడు, కుటుంబాలను కట్టేవాడు, కుటుంబాలలో ఐక్యతను తీసుకొచ్చేవాడు, కుటుంబాలలో ఒక క్రమాన్ని తీసుకొచ్చేవాడు, కుటుంబాలలో ఒక సంతోషాన్ని తీసుకొచ్చేవాడు. ఆయన మాటల ద్వారా, ఆయన ప్రార్థనల ద్వారా అనేకమైన కుటుంబాలు కట్టబడతాయి అని దేవుని దూత చెప్పింది. కనుక ఆ బిడ్డని జాగ్రత్తగా పెంచాలి. జకరియా అతనికి ద్రాక్ష రసానికి దూరంగా ఉంచాలి, మత్తు పానీయాలకు దూరంగా ఉంచాలి అని ఇంచుమించుగా ఆ వాళ్ళకి కుమారుడు కలిగాడు. ఆ కుమారుడు పేరే బాప్టిజం ఇచ్చే యోహాను. యేసుక్రీస్తు కంటే ఒక 6 నెలలు పెద్దవాడు. ప్రియ దేవుని బిడలారా, యేసుక్రీస్తు కోసం ఈ లోకానికి వచ్చి మార్గమును సరళం చేశాడు. యేసుక్రీస్తు సేవ చేయడానికి వచ్చాడు కదా, ఆయనకి మార్గం సరళం చేశాడు. నా వెనక రాబోతున్నవాడు గొప్పవాడు. ఈయనకి యెషయా ఎప్పుడో పేరు పెట్టాడు. యెషయా అంటే క్రీస్తు పూర్వం నాటివాడు, యేసయ్య పుట్టక ముందు వాడు, యోహాను కంటే ముందున్నవాడు. అరణ్యములో ఒక కేక. ఆ పుట్టిన యోహానికి ఒక పేరుంది, ఒక బిరుదు ఉంది, అరణ్యములో ఒక కేక. ఈయన సేవంతా యూదయ అరణ్యంలోనే చేశాడు. నా వెనక ఒక ఆయన వస్తున్నాడు, ఆయన చెప్పులు వారు విప్పడానికి యోగ్యుని కాను. ఎంత తగ్గింపు కలిగిన వాడో యోహాను. యోహాను ఎంత విధేయుడో నిజంగా. ప్రభు గురించి అంటాడు, ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది అంటాడు ప్రభు కోసం. నిజంగా ఆయన దగ్గరికే వచ్చి యేసయ్య బాప్టిజం పొందాడు. నేను నీకు బాప్టిజం ఇవ్వటమా అన్నాడు యోహాను. ప్రభు అన్నారు, నీతి యావత్తు అలా జరగాలి. చెప్పులు, యేసయ్య చెప్పులు మీద చెయ్యి వేయడానికి యోగ్యుని కాను అన్నాడు యోహాను. కానీ చెప్పుల మీద కాదు వేసింది యోహాను, యేసయ్య తల మీదే చెయ్యి వేసి యోర్దాను నదిలో బాప్టిజం ఇచ్చాడు యోహాననే ఆయన యేసయ్యకి. కనుక నిజంగా ఆయన పుట్టుక వల్ల అనేకులకు దీవెనకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా ఈ ఉదయకాలమందు మనం ఈ లోకంలో జన్మించినందుకు అనేకులు క్రీస్తు వైపుకు నడిపించేవారుగా, మంచి మార్గంలో నడిపించేవారుగా, అనేకమైన కుటుంబాలు కట్టబడేవిగా, మనల్ని బట్టి అనేక కుటుంబాల ఐక్యత, సంతోషము కలిగే ఒక యోహాను ఆత్మ కలిగిన వారుగా మనం జీవిద్దాం. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు మొన్న మోషే జన్మ గురించి మాట్లాడారు. మోషే జన్మ, ఈరోజు యోహాను జన్మ. వీళ్ళందరికంటే మీ జన్మ చాలా గొప్పది.
ప్రభువా, మీ జన్మైతే మీరు పుట్టుడు ద్వారా నిజంగా ఈ లోకానికి గొప్ప రక్షణ కలగజేశారు. యోహాను అనేకులను మీ వైపు త్రిప్పాడు. మేము కూడా అనేకులు మీ వద్దకు నడిపించే వారికి ఉంచండి. మా మట్టుకే మేము వస్తున్నామేమో, అలా కాదు. మా బంధువులు, మా మిత్రులు, మా స్నేహితులు అనేకులుగా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మీ వైపు నడిపించే వారికి ఉంచండి. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించి ఆస్వాదించి ఆయుష్ ఆరోగ్యాలతో నింపండి. మీకు స్తోత్రం. అలాగే VBS పరిచర్య, సండే స్కూల్ పరిచర్య ఈరోజు లాస్ట్ విజయవాడలో చాలా 3 దినాలు చాలా అద్భుతకరంగా జరిగించారు. వాలంటీర్స్ చక్కటి పరిచర్య చేస్తున్నారు. అలాగే టీచర్స్ చాలా చక్కగా ఈ 3 దినాలు, ఈరోజు 4వ దినం చక్కటి స్టోరీలు, చక్కటి సాంగ్స్, అలాగే బాయ్స్ వాలంటీర్స్ మంచి పరిచర్య జరిగిస్తున్నారు. వాళ్ళందరిని బట్టి మీకే వేలాది వందనాలు. అలాగే బిడ్డల కొరకు ఫుడ్డు, అలాగే గిఫ్ట్లు, కావలసినవన్నీ కూడా స్నాక్స్ ఏర్పాటు చేసిన వాళ్ళందరినీ కూడా దీవించి ఆస్వాదించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం లాస్ట్ దినము, ఉదయము మరి 8 గంటల నుంచి సాయంకాలం ఈరోజు 7 గంటల వరకు జరగబోతుండగా ఇంకా అనేక మంది బిడ్డలు పాల్గొని దైవాశీర్వాదాలు పొందడానికి కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అన్ని విషయాలలో మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని యేసయ్య నామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలం మందు.